మేడం, ఇప్పుడు ఉద్యమ జీవితం ఒక ఎత్తు అయితే, స్టార్టింగ్ విద్యా జీవితం అంటే విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది, సొంతూరు ఎక్కడ, ఎక్కడి నుంచి మీరు?
మాదేమో అది జగిత్యాల జిల్లా, అంటే అప్పుడు కరీంనగర్, అప్పుడు ఉమ్మడి జిల్లా. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత జిల్లాలుగా విడిపోయింది. అటు సిరిసిల్ల కానీ, ఇటు జగిత్యాలు, అటు పెద్దపల్లి, ఇట్లా డివైడ్ అయిపోయినాయి. కాబట్టి మాది ఇప్పుడు జగిత్యాల జిల్లాకు వస్తుంది. నేను నా చిన్నతనం అంతా మాది పల్లెటూరు, గ్రామీణ ప్రాంతం. మా ఊరు ఎట్లా అంటే ఊళ్ళోకి పోతే కానీ ఊరు కనబడదు, అంత ఫారెస్ట్, ఊరు చుట్టూ ఫారెస్ట్ ఉంటుంది. అన్ని రకాల కూడా వెనుకబడినటువంటి విలేజ్ కాబట్టి ఆ ఊర్లో పుట్టి పెరిగినటువంటి దాన్ని నేను. అంటే ఆ విలేజ్లో చదువుకొని తర్వాత నేను నక్సల్ ప్రభావితం ప్రాంతం ఆ ఏరియా. అప్పుడు భూస్వాములు బాగా పెత్తందారులు ఉండిరి అక్కడ. అంటే ఒక బానిస బతుకుల్లాగా ఉండేది దొరల కింద. అట్లా దానికి వ్యతిరేకంగా అప్పుడు అన్నలు రావడం, కొట్లాడడము, దాంతో ఏంటంటే నేను దానికి ప్రభావితమై అందులోకి వెళ్ళిపోయి అక్కడే చదువుకొని తర్వాత డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను.
మేడం, ఇప్పుడు విద్యాభ్యాసం తర్వాత పెళ్లి అంటారు. ఈ పెళ్లి తర్వాత మీ రాజకీయ జీవితానికి దారిలో పడ్డది?
నా పెళ్ళి కూడా ఉద్యమంలోనే అయింది. మా హస్బెండ్ కూడా 78లో ఆర్ట్స్ కాలేజ్ ప్రెసిడెంట్. తను కూడా పార్టీలో రాష్ట్ర స్థాయి నాయకుడు ఉండే. తను ఇక పార్టీలో పనిచేస్తున్నటువంటి క్రమంలోనే మేము పార్టీలోనే పెళ్లి చేసుకున్నాము. పెళ్లి చేసుకొని తర్వాత అందులోనే దాదాపు 10-12 ఏళ్ళ జీవితం నాది, ఆయన 14 ఏళ్ళ లైఫ్ యూజీ ఉండే. ఇట్లా ప్రజా ఉద్యమాలలో ఉన్నాము. నేను కూడా మహిళా ఉద్యమం, కార్మిక సమస్యలపైన, బీడీ కార్మిక సమస్యలపైన, మహిళా సమస్యలపైన, అక్కడ రైతు కూలీల సమస్యలపైన, అట్లాగే రైతు పండించిన పంట గిట్టుబాటు ధర రావాలని చెప్పేసి రైతులకు సపోర్టుగా అనేక పోరాటాలు చేసింది. ఆ పోరాడుతున్నటువంటి క్రమంలోనే అనేక ఉద్యమ క్రమంలోనే మా పెళ్లి కావడం, మేము అందులోనే ఉంచి మళ్ళీ తర్వాత మా హస్బెండ్కు అనారోగ్య కారణం చేత బయటకు వచ్చి ప్రజా జీవితంలో, అంటే అప్పుడు ప్రజలలోనే ఉన్నాము. కాకపోతే ఏంటంటే మళ్ళీ తర్వాత మేము ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమం ప్రారంభం కావడం, దాని కంటిన్యూషన్లో మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో పనిచేయడం జరిగింది.